వీళ్ళు కేవలం నిధులు తీసుకురావాలి, కేంద్రం దగ్గర నుంచి మనం పెట్టుబడులు తేవాలి, ఇట్లా ఈ విధానంలో వీళ్ళు ఉంటే ఎంతసేపు బురద చల్లుదామంటే ఎంతవరకు?
అది కాదండి, ఇప్పుడు అంతకితము ఏ పని చేయాలన్నా కేంద్రం దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలని అడిగిన రోజు లేదు, అంత ధైర్యము లేదు.
అవును అవును.
వీళ్ళ తప్పులు చేసిన దాన్ని సరిదిద్దుకోవడానికి ఏది మాట్లాడితే మనల్ని ఎక్కడ ఇరికిస్తారనే ఉద్దేశంతో అసలు కేంద్రానికి వెళ్ళి ఏమన్నా ఈ నిధి కావాలి పలానా దానికి అని అడిగింది ఇప్పుడు ఉందాన్ని ప్రధాని గారిని చెప్పింది ఉందా?
పోనీ అడిగినట్టుగా చెప్పింది లేదు మీడియా ముందు.
అసలు మీడియా ముందు ఇప్పుడు మాట్లాడారండి?
లేదు, గత ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో ఒక బిల్డింగ్ ఆయన స్వయంగా కట్టి రిబ్బన్ కటింగ్ చేసిన చరిత్ర ఉందని చెప్పమండి.
అటు జరుగు.
గత 5 సంవత్సరాల్లో ఆయన సీఎంగా చేసి నేను ఈ కంపెనీ తెచ్చాను, లేకపోతే ఈ ఒక్క బిల్డింగ్ కట్టి ఈ సేవకి ఇచ్చాను, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంది అని ఆయన రిబ్బన్ కటింగ్ చేసి ఒక ఫోటో చూపించమండి. ఫేక్దైనాను ప్రజలు అన్నీ గమనిస్తారండి.
అక్కడ కాదండి, ప్రజల కోసం కట్టిన ప్రజావేదికనే వచ్చిన నష్టే కూల్చేశాడు. ఏమంటే దాన్ని గవర్నమెంట్కి ఉపయోగించుకోవచ్చు, గవర్నమెంట్ జనాల డబ్బే కది, గవర్నమెంట్ది.
అవును అవును అవును.
కూల్చేస్తే ఎవరి డబ్బులు పోయినట్టండి?
ప్రజల సొమ్మేగా.
ప్రజల సొమ్మే పోయింది కదా, వాడి అతనికేం లాస్ కదగా.
అవును.
మరి ఆ మాత్రం
సో ప్రజాధనం ఇలా ఈ లెక్కన దుర్వినియోగం అంటే ఋషికొండ అక్కడ భవనం దగ్గర నుంచి అన్నీ మాట్లాడుకోవాలి మనం. ఆయన ఇంటి చుట్టే డ్రిల్స్ కానీ
అదండి, అవన్నీ మాట్లాడుకోవాలి అంటే మనం అంత మాట్లాడుకోవద్దులేండి, అందరికీ తెలుసు జనాలందరికీ.
ప్రజలు తెలిసే కదా 11 సీట్లు ఇచ్చింది.
కాదే ఇప్పుడు జనాలు అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయి అంటే ఏమంటే ఎమ్మటి అవ్వదు కదా, చెప్పంగానే అవ్వదు కదా. ఏదైనా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని పర్ఫెక్ట్ చేసుకొస్తున్నారు, ఎక్కడ మిస్టేక్ లేకుండా.
అవును అవును
ఈ గవర్నమెంట్ని అభినందిస్తారండి అందరూ. వాళ్ళు ఇప్పుడు ఆపోజిట్ పార్టీ వాళ్ళు అభినందించాలి.
అవును.
దానికి పోగా ఏదో ఒక చిన్న మైనస్ పట్టుకుని దాని పెద్ద భూతద్దంలో చూపిస్తున్నారు. దానివల్ల మరి వాళ్ళు ఏం ఎలా నమ్ముతారండి?
ప్రజలు నమ్ముతారా సార్? ఇంకా నమ్మే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే వాళ్ళ ఆయన బ్యాచ్ని కానీ?
ఏముందని నమ్ముతారు? ఏముందని నమ్ముతారు? అది నిరూపించాలి కదా.
అవును
ఊరిని మీడియా దగ్గరికి వచ్చి మాట్లాడితే సరిపోదు. వాళ్ళు మీడియా దగ్గరికి వస్తారు, ఏదో పేపర్ వాళ్ళు సృష్టిస్తారు.
అవును
అది మా ఇప్పుడు వాళ్ళు దాంట్లో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి చెప్తున్నారుగా, మాకు ఇచ్చేవాళ్ళు అండి ఏం మాట్లాడాలో మేము అది మాట్లాడేవాళ్ళం, మా సొంతంగా మాట్లాడింది ఏం కాదు అని చెప్పి చెప్తున్నారు.
అవును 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 అవును.
చెప్పేవాళ్ళు చెప్తున్నారు కదండి అందరూ.
ఇప్పటికీ తెలుసుకోకపోతే ఇంకెట్లా అంటున్నా నేను.
వాళ్ళు తెలుసుకోరండి, వాళ్ళు మూర్ఖు టైపులాగా ప్రవర్తిస్తున్న ఏం చేస్తారు?
సో మొత్తం మీద సార్, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదైతే అంటున్నారో మీరు కేవలం ఏదో దొంగ హామీలు ఇచ్చి ప్రజల్లో మీరు నమ్మించి మోసం చేశారని అంటున్నట్టుగా కేవలం ఆ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మొన్న సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆల్రెడీ నీతి ఆయోగ్ ఇచ్చిన కమిటీ రిపోర్ట్ ప్రకారం రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, నిదానంగా చేసుకుంటా వస్తానని ఆయన చెప్తున్నారు. చేయగలరంటారా?
సార్ చిన్న ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ అన్నాడు, సంవత్సరానికి 250 కాడికి పెంచాడు. లాస్ట్ ఎలక్షన్ వచ్చే వరకు కూడా 3000 ఇవ్వలేకపోయి లాస్ట్
ఏది ఇన్స్టాల్మెంట్ లాగా
దశల వారీగా.
2 నెలల ముందు ఇచ్చాడు.
అది కాదండి, ఎంప్లాయీకి ఇన్స్టాల్మెంట్ వేస్తారే అంటే ఇంక్రిమెంట్ వేస్తారే, దశల వారిగా ఇంక్రిమెంట్ అన్నాను.
అవును, దశల వారీ.
దశల వారీగా ఇంకా ఆ భాషలో అర్థం అంటే కొంతమందికి పూర్తిగా చెప్పాలంటే దశల వారీగా ఇంక్రిమెంట్ వేస్తారు కదా, జాబ్ చేస్తంటే 250 వేసాడు.
అవును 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 అవును. అదేలేండి. అవును అవును.
మన గవర్నమెంట్ రంగం ఏం చేసిందండి, ఎట్ ఏ టైం అన్న డేట్ ఇచ్చింది కానీ ఆ 3 నెలల ముందు చెప్పారు, ఆ 3 నెలల డబ్బులు ఇచ్చారు.
అవును
ప్లస్ అన్న కాడి నుంచి 4000 చొప్పున ఇస్తున్నారు.
అవును
అట్లా చేయాలంటే ఆయన వల్ల ఏదంటారా?
అవును.
జనాలకు తెలుసు ఆ విషయం. వాళ్ళు ఏమనుకున్నాయంటే నేను డబ్బులు పంచుతున్నాను, అన్నీ తాకడ పెట్టి ఈ మనకు ఓట్లు వేస్తారు వీళ్ళు, ఏంటి జనాలకి ఏం తెలియదు అనుకున్నాడు.
అవును అవును
జనాలకు తెలియని వాళ్ళు 10% ఉండొచ్చు అండి, అంటే కొంచెం పై వరకు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ చదువుకున్నారు, కనీసం తల్లిదండ్రులు చదువుకోకపోయినా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు తల్లిదండ్రులకి అక్కడికి హితబో చెప్తారు, ఇలా జరిగింది ఇలా ఉంది.
సో ఖచ్చితంగా అయితే హామీలన్నీ నెరవేరుస్తారంటారు.
నెరవేరుస్తారు. అంటే ఒక్కొక్కటి ఒకటి అండి.
100%.
ఇప్పుడు దీపం పథకం వచ్చిందా అండి, నెక్స్ట్ ఇప్పుడు పిల్లలకి అమ్మ ఒడి వేస్తారు,
అవును అవును, రేపు ఉగాది నుంచి
తల్లికి వందనం.
తల్లికి వందనం వేస్తారు, గ్యాస్ బండ్లు ఇచ్చారు ఏంటి, బస్సు అంటున్నారు.
అవును బస్సు అంటున్నారు.
అంటే ఒకటండి, ఒక్కోటి అన్నీ సరి చూసుకుని వదులుతున్నారు.
అవును
ఏదో పిచ్చితనంగా వదిలేసి తర్వాత ప్రాబ్లం పడకుండా
అవును
ఏమండి, ఈ 5 ఇయర్స్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారు.
స్టెప్ బై స్టెప్
ఒకటో తారీఖున వాళ్ళ అకౌంట్లో క్యాష్ ఉన్నట్టు పక్కా వాళ్ళు దశల వారీగా శాలరీ వేసి వాళ్ళు ఈఎంఐలు కట్టలేక ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడి వాళ్ళు దాచుకున్న డబ్బు దోసేసి ఇవాళ ఎంత హ్యాపీగా ఉన్నారండి ప్రజలు, అంతా హ్యాపీ.
అవును అవును
అసలు గత 30 సంవత్సరాల్లో ఎప్పుడు జరిగిన సంక్రాంతి పండుగ మొన్న జరిగిందండి.
అవును సార్, అవును.
అక్కడే మెయిన్ నిదర్శనం,
రైట్, జనాలకైతే అర్థమైపోయింది,
పూర్తిగా
కాన్ఫిడెన్స్.
ఇంకా ఈ ప్రభుత్వం తప్ప మనల్ని ఎవరు కాపాడలేరు.
అర్థమైందండి. ఇప్పుడు అంతకితం అండి, ప్రతి మంగళవారము మామూలుగా వెళ్ళి లోన్ తీసుకొచ్చేవాళ్ళు, ప్రతి డబ్బులు అప్పు తీసుకొచ్చేవాళ్ళు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మంగళవారం అట్లా ఏం వెళ్తలేదే, జనాలకు తెలుసండి, పూర్తిగా తెలుసు.
అవును,
ఏంటి అంత గత ప్రభుత్వం ఎలా చేసింది, ఈ ప్రభుత్వం ఎలా చేయగలదనే ధైర్యంతోనే ఓటేశారు.
రైట్.
ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకుంటారు, 100% నిలబెట్టుకుంటారు.
సార్, దాదాపుగా ఈ 8 నెలల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా విధానం చూస్తుంటే ఈయనేమో ఎంతసేపు పెట్టుబడులని, పరిశ్రమలని, మొన్న దావోస్ పర్యటనలో చూసాం, పెద్ద ఆయన అసలు కనీసం చలికోటు కూడా లేకుండా ఆయన తిరుగుతున్న విధానం కానివ్వండి, లేదా మరోవైపు యువనాయకుడిగా లోకేష్ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి అంశాలు, ఒక్క మొబైల్తోనే మనకు అన్ని సేవలు మన చేతిలో ఉండేలాగా మొబైల్ వాట్సాప్ సేవలను తీసుకురావడం ఎలా చూడాలి సార్? ఎలా ఉంది గవర్నమెంట్, ఎలా ఉందండి?
సార్ ఇప్పుడు ఈ పోయిన గవర్నమెంట్లో ఎలా ఉందనేది ప్రజలందరూ చూశారు. దానికి భిన్నంగా ఇంకా మంచి మార్పులుగా ఇంకేదైనా మిస్టేక్లు ఉంటే సరి చేసుకుని జనాలకి అన్నింటినీ అందుబాటులో ఉండే విధంగా మొబైల్ యాప్లో పెట్టారు సార్. ఇప్పుడు ఎవరి దగ్గరికి ఆ ఆఫీస్ చుట్టూ తిరగ అవసరంలా, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అదని ఇదని చెప్ప అవసరంలా, వాళ్ళ దగ్గరికి లెటర్ రాయ అవసరంలా.
అవును అవును
ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉండి మొబైల్ మొత్తంలోనే మనం చేసుకుని అప్లికేషన్ పెడితే ఆన్లైన్లో మనకు వచ్చేస్తుంది.
అవును,
ఈ విధంగా ఏ స్టేట్లో చేశారండి ఎప్పుడన్నా?
లేదు.
మరి ఫస్ట్ టైం ఈ గవర్నమెంట్ చేసిందంటే మరి ఎంత చెప్పుకోవాలండి.
గతంలో ఇద్దరు మంత్రులు సార్, విద్యాశాఖ మంత్రులు ఇద్దరు చేసి బొత్స సత్యనారాయణ గారు, ఆదిమూలపు సురేష్ గారు.
ఆపోజిట్లో చేశారు. వీళ్ళు ఎవరన్నా అసలు కనీసం ఈ ఆలోచన వచ్చింది వాళ్ళకి ఎప్పుడన్నా? ఇప్పుడు ఏ పని కావాలన్నా మొబైల్లో ఇంటికాడ కూర్చుని చక్కగా టైం వేస్ట్ అవ్వకుండా మన కుదిరిన టైంలో మనం ఏ యాప్ కావాలంటే ఆ యాప్, ఏది చేయాలంటే ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్,
అవును అవును, పోలీసులకు సంబంధించింది అయితే పోలీసులు, న్యాయ వ్యవస్థకు సంబంధించి కూడా.
ప్రతి ఒక్కటి ప్రతి వ్యవస్థకి మొబైల్ ద్వారానే మనం అప్లికేషన్ పెట్టుకుంటే మా ప్రాబ్లం క్లియర్ అయ్యేలాగా ప్రజలందరికీ ఆ విధంగా మనకి సెట్ చేశారు ఈ గవర్నమెంట్లో.
అవును అవును
Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ మన కూటమి ప్రభుత్వంలో మన అన్ని pawan kalyan వీళ్ళందరూ వాళ్ళు
అవును. బాబు గారు ఒకవైపు దావోస్ పర్యటనలో ఆయన చూశాను సార్, చలికోటు కూడా లేకుండా ఆయన వెళ్ళి అక్కడ పరిశ్రమల కోసం, ఉద్యోగాల కోసం ఆయన కష్టపడుతుంటే, ముసలోళ్ళ కోసం ఇంకా బటన్ నొక్కలేదు.
ఏమండి ముసలోడేనండి, ముసలోడైనా మరి కుర్రోడ్లాగా చేస్తున్నాడంటే వాళ్ళకి కనీసం సిగ్గు తెలుసుకోవాలి.
రోజా గారు
వాళ్ళు అంత వయసులో ఉన్నారు
అవును
గతంలో దావోస్ వెళ్ళి వాళ్ళు చలేస్తుంది,
కదా.
అవును అవును, అంతకుముందు IT శాఖ మంత్రి.
5 degrees మైనస్లో ఉంది, వెళ్ళలేము, ఉండలేము. ఐటీసీ గుడ్డు మంత్రి గారు మరి ఆ రోజు ఏం చేశారు ఆయన?
అవును
ఈ ముసలోడన్న ఆయన ఈయనేం చేశాడు? ప్రజలు మన 5 కోట్ల ఆంధ్ర ప్రజలు అందరూ చూస్తున్నారండి.
అవును
ఇది మనం చెప్పడం కాదు, ప్రజలు ఆ గవర్నమెంట్ సేవలు మరింత ప్రజల దగ్గరికి చేరుస్తున్నారు. ఈజీగా, ఈజీ సేవ, మీ సేవ గతం, ఇప్పుడు ఈజీ సేవ అని ప్రజల దగ్గరికి మరింత చేరువగా చేస్తారు.
అవును.
That is CBN.
ఈ రోజున మొబైల్ గవర్నెన్స్ అంటూ వాట్సాప్ సేవలు, ఈ చదువుకున్న వ్యక్తి మంత్రిగా ఉంటే ఎలాంటి ఇంప్లిమెంట్స్ ఉంటాయి అనే దానికి ఒక తార్కాణం, ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎలా ఉందంటారు ఈ రోజున లోకేష్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ గవర్నెన్స్, మొబైల్ గవర్నెన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ ఈ గవర్నెన్స్ అనేది దేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో Nara Lokesh గారు ప్రవేశపెట్టారు. ఇది చాలా హ్యాపీ అయిన న్యూస్ ఇది. ఎందుకంటే ఇంతకుముందు మనం ఏమన్నా సర్టిఫికేట్ కావాలి అంటే విఆర్ఓని పట్టుకోవాలి, అక్కడి నుంచి మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మనం సర్టిఫికేట్ మొత్తానికి కావాలంటే వారాల తరబడి వెయిట్ చేసి తర్వాత మనం బతిలాడుకొని అది చెప్పుకొని ఇది చెప్పుకొని తెచ్చుకోవాలండి. ఇవాళ జస్ట్ ఒక వాట్సాప్లో హాయ్ పెట్టేసి మనకి ఏం కావాలనేది క్లియర్గా అందులో అడుగుతుంది.
అవును.
నేను వాట్సాప్లో పెట్టి నేను ట్రయల్ చేశానండి, అడుగుతుంది మీకు ఏం కావాలని చెప్పేసి. దానికి తగ్గట్టుగా కరెక్ట్గా మనకి ఏం కావాలనేది పలానా సర్టిఫికేట్ కావాలి, నా 10th class certificate కావాలి, లేకపోతే పలానా డెత్ సర్టిఫికేట్ కావాలి అని పెట్టంగానే ఆటోమేటిక్గా వెంటనే మనకి రిప్లై వచ్చేస్తుందండి.
అవును.
ఇలాగనేది ఎక్కడా దేశంలో ఎక్కడ లేని విప్లవాత్మక మార్పు కదండి సార్ ఇది. ఇదైతే చాలా హ్యాపీ. ఇంతకుముందు గవర్నమెంట్లో చాలా చేశారు, ఏం చేశారండి? అన్ని పిచ్చి పనులే సార్. ఉత్త పుణ్యాన్ని పథకాలు ఇచ్చారు, ఉపయోగం అయితే ఏమీ లేదు.
అవును.
మరి చదువుకున్న వ్యక్తి పరిపాలన చేస్తే ఇలా ఉంటుంది?
సో నో బ్యాగ్ డే అని కానివ్వండి, ప్రతి వారంలో ఒక రోజు నో బ్యాగ్ డే, పిల్లలకి ఆ బరువు తెలియకుండా సృజనాత్మకత వాళ్ళలో పెంచే విధంగా యాక్టివిటీస్ చేయించడం కానివ్వండి, మధ్యాహ్నం ఇంటర్ చదువుకునే పిల్లలకి మిడ్ డే మీల్స్ అని మధ్యాహ్నం భోజనం అందించడం కానివ్వండి, అంటే ప్రతిదీ కూడా ప్రజలకి ఏం ఉపయోగపడుతుంది అనేది ఆలోచించుకుంటూ వీళ్ళు వెళ్తుంటే మీరు సూపర్ 6 హామీలు ఇచ్చారు, మీరు కేవలం దొంగ హామీలు ఇచ్చి గెలిచారు. ఈరోజు రోజా గారు కూడా మాట్లాడుతూ ముసలోళ్ళంతా ముసలాయన బటన్ ఎప్పుడు నొక్కుతాడని ఎదురు చూస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడే లాంగ్వేజ్ కానీ అసలు ఇంకా ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదనుకోవచ్చు అంటారు.
వాళ్ళకి బుద్ధి ఈ జన్మలో రాదు సార్. వాళ్ళకి బుద్ధి రాదు కాబట్టే 11 సీట్లు ఇచ్చారండి వాళ్ళకి. అర్థమైందండి? ఇప్పుడు రోజా అనేది అదొక డస్ట్బిన్తో సమానం నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఉపయోగం లేని వ్యక్తి తను, నగరికి తను ఏమి చేయలేదు ఎమ్మెల్యేగా, అది అందరికీ తెలిసిన విషయమే సార్. ఎప్పుడు ఏం చేయాలన్నా సరే ఈ గవర్నమెంట్ అయితే మాత్రం చాలా బాగుందండి, అందరికీ అన్ని విధాలు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా మధ్యాహ్న పథకం అన్నారు, పిల్లలకి మంచి యూజు.
అవును.
బ్యాగ్లెస్ డే అన్నారు, అది చాలా యూజ్. ఎందుకంటే పిల్లలకు అనేది బరువు ఎక్కువైపోయింది సార్. ఇవాళ ఇంతకుముందు బుక్స్ వేరు, ఇప్పుడు బుక్స్ వేరండి.
అవును.
ఎల్కేజీ పిల్లలు కూడా 15-20 పుస్తకాలు ఇస్తున్నారు.
అవును.
అంటే చదువు ఇంప్లిమెంట్ చాలా ఎక్కువైంది, దాని తగ్గట్టుగానే బుక్స్ కూడా మారిపోయినాయి. ఈ గవర్నమెంట్ అయితే బాగుంది సార్ నాకైతే చాలా.
సో చివరగా సార్, అంటే మొన్న దావోస్ పర్యటన నేపథ్యంలో కూడా ఈ వీళ్ళు ఎవరైతే ముసలోడు ముసలోడు అంటున్నారో ఆయన అంత చలిలో కూడా కనీసం స్వెటర్ లేకుండా ఆయన వెళ్ళి అక్కడ పర్యటన చేయడం చూశారు, ప్రజలంతా చూశారు ఆ వీడియోలు. కానీ ఇంకా ఏదో వ్యక్తిగతంగా హననం చేయడమో లేకపోతే ఆయన క్యారెక్టర్ బాడీ షేమింగ్ చేయడమో, ఇక వీళ్ళ అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి గతంలో పనిచేసినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పటికీ తెలుసుకోకపోతే ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజలకు ఏం కావాలని ఆలోచించకపోతే ఇక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంటుందంటారా?
సార్ ఆల్రెడీ చూశారు కదా సార్ మీరు లాస్ట్ టైం దావోస్ కోడిగుడ్డు మంత్రి గారి గురించి, అది ఎంత పాపులర్ అయింది సార్.
అవును.
వాళ్ళు అందులో మంచి పాపులారిటీ తెచ్చుకున్నారండి. వీళ్ళకి నిజంగా చెప్తున్నానండి, మనసు అనేది గుండె మనస్సాక్షి మీద ఇది గుండెల మీద చేసుకొని మనస్సాక్షితో మాట్లాడితే వీళ్ళ లోపల ఇంటర్నల్గా చాలా ఫీల్ అవుతున్నారండి. ఎంత బాగు చేస్తున్నాడు ఈయన, ఈ వయసులో అందరూ స్వెటర్లు వేసుకుని తిరుగుతుంటే స్వెటర్ కూడా లేకుండా తిరుగుతున్నాడు, మామూలు మనిషి కాదు అని చెప్పేసి వీళ్ళు ఇంటర్నల్గా అనుకున్నారు. కాబట్టి పార్టీ పరంగా విమర్శించాలన్న ఒక ఉద్దేశంతో చేస్తున్న దుష్ప్రచారం అండి ఇది, అంతమించి ఏమీ లేదు సార్.
సో పరిశ్రమలు, ఉద్యోగాలు ఆయన చెప్పినట్టుగా అన్నీ జరుగుతాయి అంటారు.
అన్నీ బ్రహ్మాండం జరుగుతాయి సార్, A to Z. కొంచెం టైం కావాలండి దేనికన్నా, అది స్టెప్ బై స్టెప్. 4000 పింఛను అన్నారు, అది ఇచ్చారు, అది అమలు చేశారు. 1వ తారీఖు మించి 2వ తారీఖు కూడా మీకు వెళ్తలేదండి.
అవును,
అది ఆన్ డేట్ కరెక్ట్గా ఇస్తున్నారు. 4000 పింఛను చెప్పారు, మీరేం చెప్పారండి? 3000 చేస్తున్నారు, 250 250 అంటూ మళ్ళీచుకుంటూ వెళ్తున్నారు. మరి రకరకాల తేడా రావట్లేదు సార్. ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్టుగా అమలు చేస్తున్నారు లేదా?
రైట్.
ఇప్పుడు ఉచిత పథకం మనకి గ్యాస్ బండ్లు పెట్టారు, అది మీకు అమలు చేశారు కదండి. ఆల్రెడీ లబ్ధిదారులు అందరికీ వెళ్తున్నాయి ఆల్రెడీ.
అవును
నెక్స్ట్ బస్సు పథకం కూడా ఉంది సార్, ఫ్రీ బస్ అని చెప్పి అన్నారు, అది కూడా ఇంకొక 1 మంత్లో స్టార్ట్ అయిపోతుందండి.
అవును అవును
ఇంతమించి ఇంకేం కావాలి సార్ జనాలకి?
సో నెమ్మదిగా చేయగలరు.
చేస్తారండి, 100% చేసి చూపిస్తారండి.
రైట్.
That is బాబు గారు సార్.